భగవతోత్తములారా, ఈరోజు అత్యంత మహాపర్వదినం మార్గశిర శుద్ధ ఏకాదశి, శ్రీ శ్రీమద్ భగవద్గీత ఆవిర్భవించినటువంటి రోజు గీతా జయంతి. సాక్షాత్తు దేవాది దేవుడు, సచ్చిదానంద పూర్ణ పురుషోత్తముడు, పరిపూర్ణ తమావతారమూర్తి దేవాది దేవుడైన జగద్గురువు గీతాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుని యొక్క ముఖతః అజ్ఞానాంధకారంలో పడి ఏది సత్యము ఏది అసత్యము తెలుసుకోలేక బాధపడుతున్నటువంటి అర్జునునికి, అర్జునుని నిమిత్తంగా సమస్త మానవాళికి అందించినటువంటి శ్రీమద్ భగవద్గీత గ్రంథం ఆవిర్భవించినటువంటి రోజు ఈరోజు. అటువంటి గీతా జయంతి మహాపర్వదినం అందరికీ కూడా ఆ గీతాచార్యుని యొక్క పరమకృప, భగవానుని యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తున్నాం. ప్రతిరోజు కనీసం కాసేపైనా భగవద్గీతని కాసేపు పఠించేవారు, ఆ భాష్యం తెలుసుకున్నటువంటి వారు ధన్యాతి ధన్యులని మహానుభావులు చెప్తారు. కాబట్టి ఈ రాధా గోవింద ఆశ్రమంలో భగవద్గీత సందర్భంగా, గీతా జయంతి సందర్భంగా స్వామివారికి ఇప్పుడే మంగళహారతి ప్రారంభం కాబోతుంది. కాబట్టి అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క దివ్య కరుణా కటాక్ష వీక్షణ కలగాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రపంచంలో శాశ్వతమైనది, సత్యమైనది భగవత్ సేవ మాత్రమే. భౌతిక ప్రపంచం అంతా కూడా బద్ధజీవనము, మాయామోహాలతోటి, కపటము, కలహాలతోటి, స్వార్థము, అసూయ రాగద్వేషాలతోటి, అలాగే కామక్రోధాది వికారాలతోటి కూడి ఉంటుంది. కానీ భగవంతుడి సేవ నిత్యానందం, నిత్య సంతోషం, నిత్య శాంతిమయం. కావున భగవంతుడు భక్తవత్సలుడు, భక్తవశుడు, భక్త పరాధీనుడు. స్వల్పమప్యస్య ధర్మస్య అంటే కొంచెం సేవ చేసినా కూడా భగవంతుడు ఎప్పటికీ కూడా మర్చిపోడు. కాబట్టి అందరికీ కూడా ఆ గీతా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి గృహంలో కూడా భగవద్గీతని, భగవద్గీత గ్రంథాన్ని పూజించి ఆరాధించి కాసేపు స ప్రవచనం అంటే సత్సంగం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి, పఠించటానికి ప్రయత్నం చేయండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇంతకంటే భక్తవత్సలుడు భగవంతుడు ఇంకెవరుంటారు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం, నన్ను ఎవరైతే శరణాగతి పొందుతారో సమస్త పాపముల నుంచి బయటపడేస్తాను, వాళ్ళని పవిత్రుని చేస్తానని భగవంతుడు చెప్తున్నాడు. అనన్యా చింతయంతో మాం యోజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే అనన్యంగా నా గురించి చింతన చేస్తుంటారో, నన్నే శరణాగతి పొంది నన్ను చింతన చేస్తుంటే వారి యోగక్షేమాలని నేను చూసుకుంటానని పరమాత్మ మనకి భరోసా ఇస్తున్నాడు. అంతకంటే మనకి ఇంత ఈ ప్రపంచంలో మనకి నిజంగా ఓదార్పు ఇచ్చేవాళ్ళు కానీ చేయూతిచ్చేవాళ్ళు ఎవరున్నారు? కాబట్టి భగవత్ శరణాగతి, భగవంతుని శరణాగతి మించినటువంటి మార్గం మరొకటి లేదని ప్రార్థన చేస్తూ సద్గురునాథ మహారాజ్ కీ జై, మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కీ జై, అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై, హరినామ సంకీర్తన కీ జై, శ్రీమద్ భగవద్గీత పురాణ కీ జై, భాగవత్ కథా పురాణ కీ జై. జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే.